హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీతో ఈరోజు మా పాప బోర్లా పడిన వీడియో షేర్ చేసుకోబోతున్నాను. తను వచ్చేసి 3 కంప్లీట్ అయ్యి 4th month వచ్చిన ఎగ్జాక్ట్ 1 వీక్కి బోర్లా పడింది అనమాట. ఫస్ట్ చాలా ఇబ్బంది పడుతూ పడింది. సో పడిన తర్వాత తనకి చెయ్యి తీసుకోవడం ఇబ్బందిగా అనిపించింది బాగా. అయినా సరే పట్టు వదలకుండా తను చాలా నిదానంగా చెయ్యి తీసుకుందనమాట. సో ఫస్ట్ డే అలా స్లోగా తిరిగింది. తర్వాత సెకండ్ డే కూడా కొంచెం ఇబ్బంది పడుతూనే బోర్లా పడింది ఎలాగైనా. సో ఇలా బోర్లా పడిన ఒక 3-4 డేస్ తను అలా నిదానంగా తిరగడం, చేయి తీసుకోవడం చేసిందనమాట. ఆ తర్వాత నుంచి అలా పడుకోబెట్టుకొని అలా వితిన్ సెకండ్స్లో బోర్లా పడటం నేర్చేసుకుంది. ఇక్కడ చూసారా, బోర్లా పడి నా వైపు చూస్తే ఇంక నేను బోర్లా పడ్డాను అని క్యూట్ స్మైల్ ఇచ్చింది.
పడ్డావా? బోర్లా పడ్డావా? చేయి కూడా లాగు. లాగు.
సో ఇలా బోర్లా పడితే బొబ్బట్లు అలా అంటారు కదా, దానికోసమని ఒక వైట్ పంచ ఒకటి తీసుకొని దాని మీద మ్యాంగో లీవ్స్ అండ్ బొబ్బట్లు వేసి ఇలా డెకరేట్ చేశాను అనమాట. ఎలా డెకరేట్ చేశానో చూసేయండి. ఇక్కడ కామెడీ ఏంటంటే రోజు అలా పడుకోబెట్టగానే బోర్లా పడేదనమాట. ఆ రోజు వీడియో తీద్దామని పడుకోబెట్టగానే అలా చూస్తూ ఉంటుంది కానీ అస్సలు బోర్లా పడలేదు చాలాసేపటి వరకు. అలా చూస్తూనే ఉందన్నమాట చాలాసేపు. తర్వాత ఇంక మా అమ్మని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అనుకుందో ఏమో, ఎప్పటికో బోర్లా పడింది. ఈ గ్రీన్ అండ్ పింక్ పట్టు పావడాలో పాప చాలా క్యూట్గా ఉంది కదా. ఇది వచ్చేసి మా తన్వి పాపదేనండి. తనకి 8 మంత్స్ ఉన్నప్పుడు వరలక్ష్మి వ్రతం రోజు వేసాను అనమాట. ఇలా చాలామంది మదర్స్ చేస్తూ ఉంటారు కదా, అక్క చెల్లెలకి సేమ్ డ్రెస్ వేసి కంపేర్ చేయడం అలా. మీలో ఎంతమంది చేస్తారో నాకు కమెంట్ చేసి చెప్పండి. లాస్ట్లో ఇద్దరిది పిక్ పెట్టాను చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.